Cornerstone Computer Institute.
Darsi పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థినులకు గొప్ప సదావకాశం. మన కార్నర్ స్టోన్ టెక్నాలజీస్ నందు ఫ్రీగా ఇంటర్నెట్ బ్రౌజ్ చేసుకునే సదావకాశం కల్పిస్తుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలనుకున్నా, మీ ఇంటి అవసరాలకు సంబంధించి ఎటువంటి ఆన్లైన్ అవసరత ఉన్నా ఫ్రీగా కార్నర్ స్టోన్ టెక్నాలజీస్ నందు ఇంటర్నెట్ బ్రౌజ్ చేసుకునే సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోనండి. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఈ ఉచిత ఇంటర్నెట్ సౌకర్యాన్ని పొందగలరని ఆశిస్తున్నాం. మరిన్ని వివరాలకు సంప్రదించండి.
Our address, Cornerstone Computer Institute, opposite A P G B Bank, near West Elementary School, Darsi.
శోభారాణి గారు, ప్రస్తుతం దర్శిలో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా అభ్యర్థిని అయితే ఇంకా ప్రకటించలేదు, త్వరలోనే ప్రకటిస్తారనేటటువంటి వార్తలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో అసలు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా వచ్చేటటువంటి అభ్యర్థి ఎలాంటి అభ్యర్థి అయి ఉండబోతున్నాడు? ఎలాంటి అభ్యర్థి అయితే ఇక్కడ టీడీపీ పార్టీ జనసేన పార్టీ గట్టెక్కే అవకాశం ఉందంటారు?
ఈరోజండి టీడీపీ జనసేన పొత్తు అనేది రాష్ట్రం బాగు కోసం కలి కలిసినటువంటి పార్టీ. ఈ ముఖ్యమంత్రి అంటుంటాడు, తోడేళ్ల గుంపు అన్ని ఒకటైనాయి, నేను ఒక్కడిని ఒకటే అంటున్నాడు. తోడేళ్ల గుంపు కాదు ఇవి. చూడండి, ఆ రోజు భస్మాసురుడికి ఈశ్వరుడు వరం ఇచ్చాడు. ఏది ఈ రోజు ప్రజలు ఇచ్చినట్టు ఆ రోజు వరం ఇచ్చాడు. కానీ ఈశ్వరుడు ఆ భస్మాసురుడిని మసి మార్చి మసి చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వ్యక్తే దేవుడే ఆయన. కానీ మూడు లోకాలు తిప్పాడు. ఎవరిని? భస్మాసురుడు ఈశ్వరుడు వెంటబడుతుంటే ఈయన మూడు లోకాలు తిరిగాడు. ఎందుకు తిరిగాడు? మూడు లోకాలు తిరిగి ప్రజలందరికీ కూడా రాక్షసులకు వరం ఇస్తే ఇట్లా ఉంటుంది, ఇవ్వద్దు అని చూయించటానికి తిరిగాడు తప్ప ఈశ్వరుడు ఈశ్వరుడికి భస్మాసురుడిని భస్మం చేయడానికి చేతకాక కాదు. అట్లానే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఒక భస్మాసురుడు లాంటి వ్యక్తికి పట్టం కట్టి ఒక ఛాన్స్ అంటే ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పారు. కానీ ఆ అతను తీసుకున్న తర్వాత ఈ ప్రజలనే భస్మం చేయడానికి కనీసం తినటానికి తిండి తిండి లేకుండా, తాగటానికి నీళ్లు లేకుండా, నిత్యావసర సరుకులు కానివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, ఆర్టీసీ ఛార్జీలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఆకాశాన్ని అంటే విధంగా తయారు చేసి కూర్చున్నాడు ఈ ముఖ్యమంత్రి వర్యులు. కానీ మరి ఇలాంటి వ్యక్తిని మరి గద్దె దించాలి అంటే చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా వీళ్ళందరూ కూడా, ఎందుకంటే ఒక త్రిమూర్తులు ఎటైతే ఎట్లా కలిసి ఆ రోజు భస్మాసురుణ్ణి భస్మం చేశారో ఆ లెక్కన చెయ్యడానికే తప్ప అందరికి తెలియాలనే తప్ప ఇంకొకటి కాదు. ఇతను అంటాడు వీళ్ళకి చేతకాక వీళ్ళందరూ ఒకటయ్యారని, అది మూర్ఖత్వం, ఈ ముఖ్యమంత్రి మూర్ఖత్వం అని చెప్పకనే చెప్తున్నాం. ఎందుకంటే అది అందరికి తెలిసినటువంటి విషయం కూడాను. అయితే ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కోసం జనసేన కానీ టీడీపీ మా అధినాయకుడు కానీ వీళ్ళిద్దరు కూడాను, టీడీపీ జనసేన అధినాయకులు ఇద్దరు కూడా అహర్నిశలు కష్టపడి ఒక దుర్మార్గము ఈ భస్మాసురుణ్ణి, ఈ మరి రాక్షసుణ్ణి ఎలా ఇతన్ని గద్దె దించాలి అనేటువంటి ఆలోచనతోనే ప్రజల ద్వారానే ప్రజల చేతనే చేయించాలి అనేటువంటి ఆలోచనతో రాత్రింబవళ్ళు కష్టపడి ఈ రోజు పనిచేయటం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే మా దర్శి నియోజకవర్గం ప్రజలు కూడాను ఎప్పుడెప్పుడు మన అభ్యర్థి వస్తాడా, మనకు మరి జనసేన టీడీపీ పొత్తులో భాగంగా జనసేన వాళ్ళు వస్తారా, టీడీపీ వాళ్ళు వస్తారని ప్రతి ఒక్కళ్ళు కూడా కండ్లు కాయలు కాసేటట్టు ఎదురు చూడటం జరుగుతూ ఉంది. అయితే మరి మంచి వ్యక్తినే, నెంబర్ వన్ వ్యక్తినే పంపిస్తారు మా అధినాయకులు ఇద్దరు కూడాను. ఎవరు కూడా వారు రాష్ట్రం కోసం అహర్నిశలు కడప కష్టపడుతున్నారే తప్ప వారి స్వలాభాల కోసం కష్టపడేటువంటి వ్యక్తులు వారిద్దరిలో కూడా ఎవరు లేరు. ఎవరు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఎట్ట బాగు చేయాలన్నా, ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి దరిద్రాన్ని ఎట్ట తొలగించాలన్నా, ఈ రాష్ట్రానికి పట్టిన శనిని ఎట్ట తొలగించాలన్నా, ఈ రాష్ట్రానికి ఒక జలగ పట్టింది, ఈ జలగని ఎట్ట తీసి మరి ఏడేడు సముద్రాల అవతల ఎట్ట ఇసిరి పడేయాలన్నా అని ఆలోచనతో కష్టపడి పనిచేస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా అందుకు సంసిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు కూడా మంచి వ్యక్తికి ఈ రోజు అంటున్నాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసావు, నువ్వేం చేసావని అక్కడక్కడ వాగుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. కానీ మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినా కూడా నువ్వు అప్పటికప్పుడు వచ్చి నాకు ఓట్లేయండి కళ్ళబొల్లి మాటలు చెప్పి కన్నీరు పెట్టి సిగ్గు శరము లేకుండా నీకు నువ్వు ఒక్క ఛాన్స్ అని వచ్చి ఈ రోజు అందరినీ కూడాను మీ ఒక్కసారికి మీరందరూ కూడా బంగాళాఖాతంలో కలవండి అని రాష్ట్ర ప్రజానీకాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక దరిద్రమైనటువంటి ఒక సైకో ముఖ్యమంత్రి ఈ రోజు ఉన్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని సాగనంపేదానికి మరి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడాను సంసిద్ధంగా ఉన్నారు. అందుకు మా అధినాయకుడు ఈ రోజు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఆయనే కావాలి. ఆయన చేయబట్టే రాష్ట్రం ఈ రోజు దాకా కూడా ఈ రకంగా ఉన్నాము. ఇలాంటి వ్యక్తి ఉండుంటే ఈ ఒక్కసారికి అల్లాడిపోతా ఉన్నాము, ఇలాంటి వ్యక్తి వద్దు బాబోయ్ అని ప్రతి ఒక్కళ్ళు కూడా తలలు బాదుకొని గుండెలు బాదుకొని ఈరోజు అన్నమో రామచంద్ర అని అల్లాడుతా ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే మన ఇద్దరమేనని వాళ్ళిద్దరు కూడాను, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈరోజు రాష్ట్రాన్ని బాగా చేసేదానికి నడుం బిగించినటువంటి ఒక ఏకైక ఇద్దరు కూడాను మరి వన్ మే ఆర్మే అన్నట్టుగా ఇద్దరు ఎవరికి వాళ్ళు బ్రహ్మాండంగా ఈ రోజు ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులు. వారిద్దరికి కూడా మరి అసలు సందవేళ నిండు నూరేళ్లు మరి ఈ ప్రజలకు సేవ చేసేటువంటి శక్తినిచ్చి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి అధికారాన్ని ఇచ్చి, ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు వారికి ఉండాలని, మరి ఈ ఐదు కోట్ల ప్రజానీకం ఆశీస్సులు కూడా వారికి ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ, మరి వారికి ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేసే ఆ శక్తిని ఇవ్వాలని భగవంతుడిని కోరుకుంటూ.